హాయ్ అండి, ఇవాళ నేను ఎండు నెత్తాళ్ళ ఎండు నెత్తాళ్ళు గోరు చిక్కుడుకాయలు వేసి కర్రీ చేస్తున్నాను నేను. దీనికి కావాల్సిన పదార్థాలు అయితే ఫస్ట్ అయితే నేను చింతపండు నానబెట్టుకునేసాను, ధనియా పౌడర్, పసుపు, కారం, సాల్టు, ఇందులోని మెంతులు ఉన్నాయండి, మెంతులు కూడా, పల్లి శనగ్గింజలు అండి, ఒక టమోటో, చిన్న చిన్న ఆనియన్స్ అండి, రెండుగా కట్ చేసుకోవాలి వీటిని. అట్టనే వేసేస్తాను, రెండుగా కట్ చేసుకొని అట్టనే వేసేస్తాను నేను కర్రీలో అయితే. చాలా సూపర్గా ఉంటుందండి. చూడండి, ఎండు నెత్తాళ్ళు అయితే నేను వేయించుకున్నానండి. మళ్ళీ వేయించుకొని మళ్ళీ వాటర్ వేసి కడుగుతాను. ఇసుక ఉంటుంది ఇందులో, ఇసుక ఉంటుంది, అది ఏమన్నా ఉంటే వెళ్ళిపోతుంది. ఇట్లనే పోసేసి వాటర్ ఇవి నెత్తాళ్ళు అయితే పైకి తీసేస్తాను నేను, కిందంతా ఇసుక ఉండిపోతుంది ఉంటే. మీరు కూడా అలాగే క్లీన్ చేసుకోండి, అంతేగాని వంపుకోవద్దండి, వంపుకుంటే అలాగే ఉండిపోతుంది ఇసుక అంతా. మొత్తం అన్నీ మిక్సీలో అయితే వేసేసుకునేసానండి. మిక్సీ వేసేసుకుందాం. ఇంకా చూడండి, ఆయిల్ అయితే ఆవాలండి, ఆయిల్ హీట్ అయిపోయింది. ఆవాలు, నెక్స్ట్ ఆనియన్స్, ఆనియన్స్ అండి, ఫ్రెష్ కరివేపాకు చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. వేగనిద్దాం, చాలండి, ఇంత ఆయిల్ అయింది చూడండి, చాలు. ఇంకా ఇంకా గోరుచిక్కుడు వేసుకునేద్దాం. పచ్చి వాసన పోయే వరకు వేయించుదాం. హై హైలోనే పెట్టానండి నేను. ఇంకైతే మనం కొట్టేసుకున్న మసాలా వేసేద్దాం. చూడండి, మసాలా కూడా బాగా ఆయిల్లో వేగాలండి. మూత పెట్టేసుకుందాం. ఆయిల్లో చూడండి ఉడుకుతుంది. మసాలా అయితే బాగా ఉడికిపోయిందండి చూడండి. ఇంకా ఇందులో వాటర్ పోసుకొని కొద్దిగా మసాలా వాటర్ అండి పోసేసుకుందాం మనము. మీకు కావాల్సినన్ని పోసుకోండి, నేనైతే ఈ మాత్రం పోసేసుకున్నానండి. చూడండి, నెత్తాలని అప్పుడు చెప్పాను కదా నేను, వాటర్లో ఇలా వేసుకొని చూడండి, ఇంకైతే ఉడకనిద్దామండి. ఒక టెన్ మినిట్స్ ఉడికితే చాలు, అయిపోద్ది కూర అయితే. చాలా సంగటి అండి, సంగటి కూడా చేస్తున్నాను నేను చూడండి. సంగటికైతే సూపర్ టేస్టీగా ఉంటుందండి ఇది. ఓకేనండి, పులుసు అయితే చూడండి ఉడుకుతుంది. ఉడికేటప్పుడు ఒక చిన్న టమోటో రెండు కోసి వేస్తున్నాను నేను. చూడండి, ఫిష్ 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 ఇక్కడ ఉంది చూడండి, బాగా ఉడికిపోతుంది. సూపర్గా ఉంది కదండి. స్మెల్ అయితే గమాలిస్తుందండి, ఎంత బాగుందో ఏమో స్మెల్ అయితే. సంగటికి అదైతే అద్దరిపోతుందండి. నాకైతే ఎప్పుడెప్పుడు తినాలని ఎగ్జైట్గా ఉంది, చాలా ఎగ్జైటింగ్గా ఉందండి నిజంగానే. చాలా సూపర్గా ఉంటుంది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి అండి, అద్దరిపోతుంది. ఎండు చేపలు, ఎండు నెత్తాళ్ళు, నెక్స్ట్ వంకాయ కూడా వేయచ్చండి. వంకాయ వేసేవాళ్ళు. ఇంకా గోరు చిక్కుడుకాయలు చిన్నటివి ఉంటాయండి, ఎర్రగడ్డలు, మన సాంబార్ ఎర్రగడ్డలు అంటారు, అవి వేసి ఆ ఎర్రగడ్డలను అయితే సా లైట్గా వేయించి ఇలాగే సేమ్ ప్రాసెస్ ఇలాగే అండి, మసాలా అంతా పెట్టేసి అద్దరిపోతుంది. సంగటికి అయితే సూపర్గా ఉంటుందండి. పొద్దున్నే కూడా మనం చింతపండు కాస్త ఎక్కువ వేసామంటే పొద్దు మార్నింగ్ కూడా సూపర్గా ఉంటుంది. ఆయిల్ మొత్తం పైకి తేలుతుందండి. కూర అయితే బాగా ఉడికిపోయింది. నాకైతే నోరు ఊరిపోతుంది ఎప్పుడు తిందామా అని. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. చూడండి, ఎండు మెత్తాలు గోరుచిక్కుడుకాయలు పులుసు అండి.
Ini ada kapal guling.
చూడండి, సంగట్లేకైతే అద్దరిపోతుందండి. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుందండి నిజంగానే. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి.
Wadidaw, lihat ada pesawat airnya.
గుమ్మగుమ్మలాడిపోతుందండి నిజంగానే.
Ini pesawat bobot air teman-teman.
ఓకేనండి, టేస్ట్ చెప్తాను ఎలా ఉందో.
Wih, keren sekali.
మా అమ్మ అయితే చిన్నప్పుడు ఇలా మొత్తం సంగటి అంతా ఇలా ముద్దలు ముద్దలుగా మొత్తం ప్లేట్ రౌండ్గా పెట్టేసేది, మాకు కాలుతుందని ఇలా పెట్టేసేదండి.
Mari terbang.
మొత్తం ఇలా మొత్తం ఇలా పెట్టేసేది. కానీ ఇప్పుడు పెద్దవాళ్ళం అయ్యాం కదా,
Wadidaw, wadidaw, lihat ada pesawat terbang penumpang teman-teman.
అంత అవసరం లేదు. ఫస్ట్ ముద్ద
Wih, mari kita terbang.
సూపర్. అబ్బబ్బబ్బా,
Lihat, ada helikopter warna hitam teman-teman.
ఫిష్ అయితే ఏం టేస్ట్ ఉందండి నిజంగానే, మాటల్లో చెప్పలేము అసలు. తింటేనే తెలుస్తుందండి నిజంగానే ఈ టేస్ట్ ఎలా ఉందో.
Wow, lihat di sini banyak lagi pesawat dan helikopter teman-teman.
ఫిష్ అయితే అబ్బాయి మసాలాలో ఉడికిందండి, ఏం టేస్ట్ వస్తుందండి నోటికి నిజంగానే.
Wadidaw, keren sekali. Ayo kita terbang teman-teman. Eh, sebelum lanjut, subscribe dulu Anjanavenkat channel teman-teman.
ఆహా, అద్భుతం, అద్భుతంగా ఉందండి నిజంగానే.
Terima kasih. Lihat yang ini ada pesawat helikopter yang lagi teman-teman. Wih, keren sekali. Mari kita terbang teman-teman.
అసలు మాటలు లేవు, మాట్లాడుకోవడాలు కూడా లేవు.
Wadidaw, lihat yang ini ada pesawat bomber teman-teman.
అంత అద్భుతంగా ఉంది, అంత సూపర్గా ఉంది.
Wih, ini pesawat militer teman-teman.
పుల్ల పుల్లగా, కారం కారంగా.
Hehehe, yang ini ada helikopter polisi.
మా పల్లెలో మా అమ్మ వాళ్ళు అందరూ ఇలాగే చేసుకుంటారండి ఈ కర్రీ అయితే. నేను మిస్ చేసింది ఏంటంటే వంకాయలు మిస్ చేశాను. నెక్స్ట్ టైం వేద్దాము అది కూడా. మసాలా అంతా నేను చెప్పిన మసాలానే వేసేయండి, సేమ్
Keren sekali. Ada sebuah pesawat terbang operasi teman-teman.
అద్దరిపోతుంది అంతే.
Wih,
కాకపోతే బాగా ఉడకనివ్వాలండి.
mantap teman-teman.
ఆయిల్ అయితే పైకి తేలే వరకు ఉడక ఉడకనివ్వాలి.
Ayo kita terbang.
చాలా సూపర్గా ఉంటుంది. రాగి ముద్ద, గోరు చిక్కుడు, ఎండనెత్తాల కాంబినేషన్ అద్దరిపోయిందండి నిజంగానే.
Helikopter
కూడా కంపల్సరీ ట్రై చేయండి. ఈ సంగటికి, నెత్తాళ్ళకి, గోరు చిక్కుడుకాయలకి కాంబినేషన్ అయితే అద్దరిపోయిందండి.
ada helikopter
మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి.
helikopter pemadam kebakaran.
అమోఘం, అబ్బబ్బబ్బబ్బబ్బ, అద్దరిపోయింది అండి.
Kita terbang, teman-teman.
కంప్లీట్ అయిపోయింది.
Teman-teman. Wow, di sini banyak sekali helikopter teman-teman. Mari kita putar bareng-bareng ya. Helikopter
నచ్చితే కామ్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ మంచి వంటకంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్ అండి.